Hi friends, welcome to L S vlogs twenty twenty. Valentine's Day రోజున మా హస్బెండ్కి గిఫ్ట్ ఎక్కడ తీసుకున్నాను, ఏ షాప్లో తీసుకున్నాను అనేది ఈ వీడియో ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe and like my channel. Valentine's డేకి గిఫ్ట్ ఎక్కడ తీసుకుందామా అని ఆలోచించాను. స్విగ్గీ ఇన్స్టామార్ట్లో ట్రై చేద్దామని ఓపెన్ చేసి చూశాను. స్విగ్గీ ఇన్స్టామార్ట్లో valentine's day gifts చాలా రకాలు ఉన్నాయి, చాలా రకాల కాంబినేషన్స్ ఉన్నాయి. దానిలో నాకు నచ్చిన కాంబినేషన్ వచ్చేసి red rose and chocolate combination నచ్చింది, అది తీసుకున్నాను. రెడ్ రోజ్ చాలా గుడ్గా నీట్గా ఒక కవర్లో ప్యాక్ చేసి ఇచ్చాడు. ఫ్లవర్ నలిగిపోకుండా, ఫ్లవర్ వదిలిపోకుండా నీట్గా ప్యాక్ చేసి ఇచ్చాడు. నెక్స్ట్ వచ్చేసి ఒక పెన్ సెట్స్ కూడా తీసుకున్నాను, ఒక పెన్ సెట్ తీసుకున్నాను. దీనిలో ఒక green colour, brown colour, blue colour pens ఇచ్చాడు. ఈ పెన్ సెట్ వచ్చేసి ఒకటి అదే ఒక సెట్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ రూపీస్ పడింది. ఇంకా రెడ్ ఫ్లవర్ అండ్ చాక్లెట్ వచ్చేసి seventy sixty five seven sixty five to seventy రూపీస్లో పడింది. ఇంకా చాక్లెట్ వచ్చేసి డైరీ మిల్క్ చాక్లెట్ ఇచ్చారు. మొత్తం ఇలా వ్యాలంటైన్స్ డేకి త్రీ తీసుకున్నాను. Red rose and pen set and chocolate తీసుకున్నాను. స్విగ్గీ ఇన్స్టామార్ట్లో మీకు ఈ gifts కాకుండా వేరే gifts అన్నీ కూడా దొరుకుతున్నాయి. నేను దేంట్లో తీసుకున్నాను అని చెప్తే వేరే వాళ్ళకి కూడా నా దాంట్లో ఈ gifts ఉన్నాయని తెలుస్తాయి అనే ఉద్దేశంతో వాళ్ళకి యూజ్ అవుతుంది, gifts ఎక్కడున్నాయి ఏంటి అనేది వాళ్ళకి తెలుస్తుంది అని చెప్పి నేను వీడియో తీశాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్కి వచ్చి చూడండి. Thanks for watching.